మీ ప్రాపర్టీస్ ఏదైనా hundred percent hundred percent పది రోజుల్లో అమ్మే బాధ్యత మాది. మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, any properties, A to Z properties. Me ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా hundred percent hundred percent పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. Me ప్రాపర్టీస్ ఎక్కడున్నా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీ ప్రాపర్టీస్ ఎక్కడున్నా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ వీడియో మీరు సేవ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మీరు సేవ్ చేసి పెట్టుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ వీడియో మీరు సేవ్ చేసుకోండి, సేవ్ చేసుకోండి. పది మందికి ఈ వీడియో షేర్ చేయండి, పది మందికి ఈ వీడియో షేర్ చేయండి. Subscribe now. Next వీడియోలో కలుద్దాం.